Tirumala Tirupati Devastanam స్వామివారి హుండీ పరకామణి, పరకామణిలో జరిగిన స్కామ్ మీద రాష్ట్ర ప్రభుత్వం విచారణకి ఆదేశించబోతా ఉందని మనం నిన్న వీడియోలో చెప్పుకున్నాం. నిన్న సాయంత్రానికి మంత్రి నారా లోకేష్ స్పష్టత ఇచ్చారు. తిరుమలలో దొంగలు పడ్డారు, వైసీపీ హయాంలో దోచుకు తిన్నారు. పరకామణికి వచ్చిన డబ్బును లెక్కించేవారు సీసీ కెమెరాల సాక్షిగా అడ్డంగా దొరికిపోయారు. స్వామివారికి భక్తులు విదేశాల నుంచి, విదేశాల్లో ఉండే తెలుగువారు పెద్ద ఎత్తున విదేశీ కరెన్సీని కూడా హుండీలో వేస్తూ ఉంటారు. ఆ విదేశీ కరెన్సీ నోట్లు మొత్తాన్ని మడతేసుకొని తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. సీసీ కెమెరాల్లో కనిపిస్తూ ఉన్నా కూడా చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆ విజువల్స్ చూపించి ఎవరైతే ఆ దొంగతనానికి పాల్పడ్డ వ్యక్తిని బెదిరించి అతని దగ్గర ఉన్న విలువైన ఆస్తులన్నీ కొంతమంది వైసీపీ నాయకులు కాజేశారు అనేది ప్రధాన ఆరోపణ. పెద్దగా విలువ లేని ఆస్తులు టీటీడీకి రాయించి, చెన్నైలో, తిరుపతిలో, నగరంలో ఉన్న ఆస్తులన్నీ వైసీపీ నేతలు రాయించుకొని చిన్న దొంగతనం కేసు, చీటింగ్ కేసు పెట్టి దాన్ని వెంటనే లోక్ అదాలత్లోకి మార్చి కేసు కొట్టివేయించారు. బ్రిటిష్ పరిపాలనలో పరకామణిలో దొంగతనం జరిగితే ఆరుగురికి ఉరిశిక్ష తీశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలనలో వంద కోట్ల పైగా స్కామ్ జరిగినా కూడా కేవలం మూడు నెలలు కూడా జైలు శిక్ష పడలేదు. కేసులంటే భయం ఉండదు, కోర్టు అంటే లెక్కే ఉండదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ కుంభకోణం ఇంకా ఎంత దూరం ఉందనే దాన్ని వెలికి తీసేందుకు సిట్ విచారణ వేయబోతా ఉన్నారు. ఇప్పటికే మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఈరోజు సాయంత్రానికి దాని మీద ఒక క్లారిటీ రాబోతా ఉంది. ప్రభుత్వం దానికి సంబంధించి జీవో కూడా విడుదల చేయబోతా ఉంది. ఇక వైసీపీ నేతలైతే నేరుగా సిబిఐ విచారణకి ఆదేశించాలి, మాకు ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదు, ఏసీబీ మీద నమ్మకం లేదు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేదు అని కరుణాకర్ రెడ్డి ఈ అభినవ అన్నమయ్య తిరుపతి కేంద్రంగా రాజకీయాలు తెరలేపాడు. నిన్నటి వరకు మహావిష్ణువు విగ్రహాన్ని చెత్తలో పడేశారు అని రాజకీయం చేయాలని చూశారు. గూగుల్ సాక్షిగా, గూగుల్ మ్యాప్స్ సాక్షిగా అడ్డంగా దొరికిపోయారు. ఎప్పుడో ఇరవై సంవత్సరాల కిందట ఎవరో ఒక భక్తుడు శనీశ్వరుడి విగ్రహానికి రెండు లక్షల అడ్వాన్స్ ఇచ్చి ఆ తర్వాత ఆయన కాలం చేయడం వల్ల ఆ విగ్రహాన్ని అక్కడే వదిలేశారు. అది మహావిష్ణువు విగ్రహం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని చెత్త కుప్పలో పడేశారు. సాక్షాత్తు స్వామివారి సాక్షిగా ఇంత అరాచకానికి పాల్పడతారా అంటూ ఈ ఆంధ్ర తొగాడియా చేస్తున్న వ్యాఖ్యలు తిరుపతి కేంద్రంగా చిచ్చు పెట్టాలని చూస్తూ ఉన్నారు. తాజాగా పరకామణి వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సిబిఐకి ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. స్వామివారి సొమ్ము నేను ఒక్క రూపాయి తిన్నానని నిరూపిస్తే అలిపిరి గేట్ దగ్గర గొంతు కోసుకుంటానంటూ కేసీఆర్ డైలాగుల్ని దత్తత తీసుకున్నాడు. కేసును సిబిఐకి అప్పచెప్పడం అంటే దాన్ని తీసుకెళ్లి కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం. సిబిఐకి అప్పగిస్తే ఢిల్లీలో వెళ్ళి మేనేజ్ చేసుకోవచ్చు. సిబిఐకి అప్పగిస్తే ఆ కేసు తేలదు. ఎప్పుడో ముప్పై ఆరు సంవత్సరాల కింద జరిగిన రంగా హత్య కేసు ఇంతవరకు తేలలేదు, సిబిఐ దర్యాప్తు. రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన అక్రమాస్తుల కేసులో సిబిఐ ఈడీ కేసులు ఇంతవరకు కొలిక్కి రాలేదు. కనీసం విచారణ కూడా పూర్తి కాలేదు. ఛార్జ్ షీట్లు దాఖలు చేసిన పాపాను పోవట్లేదు. స్పెషల్ కోర్టులోనే ఇంతవరకు తీర్పు లేదు. మరల తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టులు ఉంటాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొద్దిగా ముందుగా హత్యకు గురైన వివేకానంద రెడ్డి హత్య కేసు మన కళ్ళ ముందే ఆరు సంవత్సరాల నుంచి ఆ కేసు ఏమైందో మనం చూస్తూనే ఉన్నాం. ఇక పరకామణి కేసు కూడా తీసుకెళ్లి సిబిఐకి ఇస్తే సిబిఐ లిస్టులో ఒక కేసు అయితే పెరుగుతుంది, కోల్డ్ స్టోరేజ్లో కొంచెం గ్యాప్ ఫిల్ అవుతుంది, అంతేగాని దానివల్ల ప్రయోజనం ఉండదు. స్పష్టంగా కనిపిస్తూ ఉంది, స్వామివారి సొమ్ము కాజేస్తున్న విజువల్స్తో సహా కనపడతా ఉంది. ఆ విజువల్స్లో డేటు, టైము, ఇయరు అన్నీ క్లియర్గా ఉంటాయి సీసీ విజువల్స్లో. అయినా కూడా ఇది ఇరవై సంవత్సరాలుగా జరుగుతూ ఉంది అంటే ఇరవై సంవత్సరాల కింద చంద్రబాబు నాయుడే కదా ముఖ్యమంత్రి అంటూ కరుణాకర్ రెడ్డి వాదిస్తున్నాడు. మేము నిజాయితీ కలిగిన వారం కాబట్టి ఆ ఉద్యోగి దగ్గర నుంచి ఆస్తులు టీటీడీకి రాయించాము. టీటీడీ చరిత్రలో ఇలా రికవరీ చేసింది ఉందా అంటూ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ఉద్యోగి సీసీ కెమెరాల సాక్షిగా ఎన్ని సంవత్సరాల నుంచి పరకామణిని కొల్లగొడుతూ ఉన్నాడు అనే విషయాన్ని కూడా వెలికి తీయాలి. కేవలం రెండు వేల ఇరవై ఒకటిలోనే ఎత్తాడా ఆ కరోనా సమయంలో, లేదంటే రెండు వేల ఒకటిలో ఉద్యోగంలో జాయిన్ అప్పటి నుంచి మొదలు పెట్టాడా అనే విషయాన్ని కూడా లోతుగా తీయాల్సిందే. కరుణాకర్ రెడ్డి చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి ఎత్తుతున్నాడు అనే సమాచారం వాళ్ళకు ఉంది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా ఎత్తాడు కదా, మేమే కదా రికవరీ చేసింది, సత్యహరిశ్చంద్రులు మీరా మేమా అంటూ డిమాండ్ చేస్తున్నారు. దీనివల్ల లోతైన దర్యాప్తు జరగాలి. స్వామివారు సొమ్ము తిన్నవాడు పావురాల గుట్టకే పయనం అవుతాడు అని నానుడు ఉంది కాబట్టి దీని మీద కొద్ది గంటల్లోనే సిట్టు విచారణకి ప్రభుత్వం జీవో జారీ చేయబోతా ఉంది. సిట్ అధికారిగా ఎవరు ఉండబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.